Hello friends, నేను మీ శ్రీనివాస్. సో నేను రియల్ ఎస్టేట్ నా profession. So real estate all type of services నేనైతే ప్రొవైడ్ చేస్తున్నాను. సో యాక్చువల్గా నేను రియల్ ఎస్టేట్లో open plots and apartment flats and rentals, commercials and all type of real estate సంబంధించి ప్రతి ఒక్కటి కూడా మీకు సర్వీస్ ఇవ్వడానికి ఆ, నేను ఈ రియల్ ఎస్టేట్ రంగంలోనే ఉన్నాను. సో దీంట్లో మీకు అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్ మాదాపూర్, కొండాపూర్ ఈ సరౌండింగ్, మణికొండ అండ్ కూకట్పల్లి ఏరియాలో మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో మీ దాని గురించి మీరు నాకు కాల్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఓపెన్ ప్లాట్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి మీకు ఆ, షాద్ నగర్ అండ్ శ్రీశైలం హైవే, ముంబై హైవే ఇక్కడ ఏ సరౌండింగ్లో మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటున్నారో ఆ పర్పస్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మీ బడ్జెట్కి తగ్గట్టు మీకు ఆ, నచ్చే వెంచర్, అప్రూవల్స్ ఉన్న వెంచర్స్, అలాంటి వెంచర్స్ మాత్రమే నేను మీకు ప్రిఫరబుల్గా నేను చూపిస్తాను. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే బిల్డింగ్ లీజ్ తీసుకొని రెంట్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే ఒక బిజినెస్ పరంగా మీరు ఒక బిల్డింగ్ తీసేసుకొని దాన్ని ఆ, మళ్ళీ రెంట్ అవుట్కి ఇచ్చుకోవాలనుకుంటున్నారు. సో ఆ పరంగా కూడా మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో అది కూడా మీకు నేను సర్వీస్ ఇస్తున్నాను. సో అండ్ బేషియల్ కానీ లేదంటే plug and play office spaces ఎవరికైతే కావాలనుకుంటున్నారో, సో ఆల్రెడీ ఆఫీస్ అనేది చాలా మంది రిక్వైర్మెంట్ ఉంటుంది. అంటే న్యూ ఆఫీసెస్ కానీ స్టార్ట్అప్ ఆఫీసెస్ ఉంటాయి కదా, సో దానికి కూడా మీరు అడగొచ్చు. సో ఈ సరౌండింగ్ హైటెక్ సిటీ సరౌండింగ్ చుట్టుపక్కల మీకు ఎలాంటి సర్వీస్ అయినా సరే రియల్ ఎస్టేట్ పరంగా నేను ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్పగలుగుతాను. అండ్ మీకు ఏదైనా డౌట్ అనుకుంటే, అంటే మీరు వేరే దగ్గర పర్చేస్ చేసుకోవాలనుకుంటున్నారు లేదంటే మీకు మీ ఎలాంటి రియల్ ఎస్టేట్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే మీరు నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. నేను వితౌట్ ఎనీ సర్వీస్ ఛార్జెస్ ఏం లేవండి. సో ఫ్రీగా నేనైతే సజెషన్ కానీ దాని గురించి మీకు క్లారిటీ అండ్ ఏదైతే డౌట్స్ ఉంటుందో అది క్లారిఫై చేయడానికి నేను మీకు ఎప్పుడు కూడా ముందుంటానని చెప్పి చెప్తున్నాను. సో ఇవన్నీ సర్వీస్ అయితే నా దగ్గర ఉన్నాయి. సో అండ్ దీనికి తగ్గట్టుగా సో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మీకు రెంటల్ ప్రాపర్టీస్ కూడా చూపిస్తాను. సో రెంటల్ ప్రాపర్టీస్ గురించి కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇవన్నీ సర్వీస్ మీరు వన్ స్టాప్ సొల్యూషన్ దగ్గర ఆ, ఈ Cyber Property Solutions. So నేను అయితే మీకైతే rentals and commercials, sales, open plots, building, hostels, తర్వాత బిల్డింగ్ లీజ్ పర్పస్ కానీ లేదంటే లోకల్లో మీకు ఎలాంటి ల్యాండ్స్, ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ తీసుకోవాలనుకున్న వాళ్ళకు అండ్ డెవలప్మెంట్ మీకు చేయాలనుకుంటే కానీ డెవలప్మెంట్ ల్యాండ్స్ కానీ లేదంటే మీ దగ్గర ఎలాంటి డెవలప్మెంట్స్ ల్యాండ్స్ ఏదైనా ఉండి మీకు ఒక బిల్డర్ కావాలనుకున్నా కానీ, సో ఎలాంటి పర్పస్ అయినా సరే real estate all type of service అయితే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో మీకు ఎలాంటి సర్వీసెస్కి మీరు నాకు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine triple zero eight four eight zero double five. So one more number అండి, triple eight double five six eight zero double five. So ఇంకోసారి చెప్తాను, nine triple zero eight four eight zero double five and one more number triple eight double five six eight zero double five. So ఈ నెంబర్ మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు. రియల్ ఎస్టేట్ పరంగా మీకు ఎలాంటి సర్వీస్ అయినా సరే ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. సో ఎలాంటి ఛార్జెస్ మీకు అప్లికబుల్ అవ్వవు, అన్ని ఫ్రీ సర్వీస్. సో దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. So thank you, thank you very much.